మామిడికాయ జ్యూస్. హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కుసుమ. Welcome to Meetho Oka Maata. ఇవాళ నా వీడియో ఏంటంటే Mango Juice అండి. ఇంట్లో హోమ్ మేడ్ అనమాట. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కలపకుండా న్యాచురల్గా చేసుకునే Mango Juice అనమాట. దీనికి మెయిన్గా కావాల్సింది ఆ బెజ్జాల గిన్నె అండి. కొంతమంది చిల్లి గిన్నె అని కూడా అంటారు కదా ఈ గిన్నె. సో దాని కింద ఏదైనా ఒక బౌల్ పెట్టుకొని ఆ మామిడికాయని బాగా వాష్ చేసుకోవాలి. మామిడికాయని బాగా వాష్ చేసుకోనండి. అలా మొత్తం పిసకాలన్నమాట. సో మనకి ఎటువంటి పీసు అలాంటిది ఉన్నా కూడా మొత్తం ఇలా పిసికినప్పుడు అదంతా ఇదైపోతుంది. మనకి ఎటువంటి అంటే జ్యూస్లో ఎటువంటి ముక్కలు అలాంటివి ఏం తగలవన్నమాట. సో మొత్తం అలా ఆ టెంక అంతా కూడా గట్టిగా పిసికేస్తే ఆ ఉన్న గుజ్జు అంతా మనకు అందులో పడిపోతుందండి. ఆ టెంకిని కూడా మొత్తం చాలామంది అంటే టెంకికి ఏముండిద్దిలే అని వదిలేస్తారు, కానీ ఆ టెంకి కూడా చాలా గట్టిగా మొత్తం అదంతా నొక్కేస్తే దానికి ఉన్న గుజ్జు అంతా వచ్చేస్తుంది. సో దాన్ని అలా సపరేట్ చేసి వేరే.